హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన చికెన్ కర్రీ చేయబోతున్నానండి. నా స్టైల్లో కనుక చేశారంటే చికెన్ కర్రీ సూపర్ అండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి. మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దానికోసము మిక్సీ జార్ తీసుకొని ఐదారు కాజు అయితే వేసుకోండి. ఒక చెమ్మచు ధనియా, ఒక చెమ్మచు జీరా, జీలకర్ర అండి, మూడు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, మూడు టమాటాలు అండి కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా ఇలా మెత్తని పేస్ట్లా పట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా తేజపత్త వేయండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేలా. చూడండి, ఇలా ఫ్రై అయిన వాటిలో ఒక రెబ్బ కరివేపాకు అయితే వేయండి. వేసి అలా ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి ఆనియను. నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. వాష్ చేసుకొని మంచిగా దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్నానండి. ఆ చికెన్ వేసుకొని అలా ఒకసారి కలుపుకోండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చలే నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. చూడండి, అలా ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టేసుకోండి. చికెన్ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయినాక మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నేను బయట నుంచి తెచ్చి వేసుకున్నానండి, మీరైతే ఇంట్లో దంచి వేసుకోండి. అప్పటికప్పుడు దంచి వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్దండి. మిక్సీ పట్టిన మసాలా వేసేసుకోండి. మిక్సీ పట్టిన మసాలా వేసుకుని అలా ఒకసారి కలుపుకోండి.
ఆ మసాలా ముక్కలకు మొత్తం పట్టాలండి. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి. ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోద్దండి. మధ్య మధ్యలో తీసి కలుపుకోండి, లేదంటే కింద అరుగు పట్టేస్తుందండి. దాంట్లో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా అండి వేసి అలా ఒకసారి కలుపుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి. ముందు నానబెట్టేటప్పుడు చికెన్లో వేసాం కదండి, చూసి మీరు వేసుకోండి. వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. అలా మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. అలా మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోండి. నేను ఒక ఆనియన్ ఒక ఆలూనైతే కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. దాంట్లో కొద్దిగా చికెన్ మసాలా అయితే వేసుకోండి. వేసుకుని అలా ఒకసారి కలుపుకుంటూ దాంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. మీరు ఎంత గ్రేవీ ఉంచుకోవాలని అనుకుంటున్నారో అంత వాటర్ అయితే వేసేసుకోండి. వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుందా? అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి మీకు కర్రీ ఎలా కుదిరిందో. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అండి. అలా దగ్గరికి గ్రేవీ అయినప్పుడు అందులో కొద్దిగా ధనియా పత్తా అలా వేసేసుకోండి. వేసేసుకొని అలా ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే బంద్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అండి. సర్వ్ చేసుకోండి. రోటీలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నా రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.